V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మాఘమాసం అంటేనే చాలా విశేషమైనది.
హ్మ్.
మాఘమాసంలో మనకు నది స్నానాలు అని చెప్పి ఎక్కువగా వివాహాలు, శుభకార్యాలు జరుగుతుంటాయి.
ఆ!
చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకుంటాం. కానీ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి కూడా చాలా విశేషమైనదని చెప్పి చెప్తూ ఉంటారు.
ఆ!
నిజంగా ఏంటి ఆ విశేషము? ఆ రోజుని ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి?
కొంత తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మాఘ పౌర్ణిమ అనేటటువంటిది చంద్రుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా భావన చేస్తూ ఆ రోజున విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి రోజు.
హ్మ్.
మనకు పౌర్ణిమ అనగానే కొన్ని పౌర్ణిమలు చాలా విషయం, మాఘ పౌర్ణిమ కానివ్వండి, కార్తీక పౌర్ణిమ కానివ్వండి, శ్రావణ పౌర్ణిమ కానివ్వండి, ఈ పౌర్ణిమలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎందుకు అంటే చంద్రుడు భూమికి అతి చేరువగా వచ్చేటటువంటి రోజుగా భావన చేస్తాము.
హ్మ్.
అలాగే మాఘ పౌర్ణిమ రోజున చంద్రుడి నుంచి ఎన్నో రకాలైనటువంటి ఔషధీకరణమైనటువంటి గుణాలు ప్రకృతిలో ఇమిడీకృతమవుతూ ఉంటాయట. అందుకే ఆ సమయంలో ఆ ప్రకృతిలో ఇమిడీకృతమైనటువంటి జలాలన్నీ కూడా, అంటే చెట్లు, చేమలు, వాగులు, వంకలు దాటి నదిలో కలుస్తూ ఉంటాయి. అందుకే మాఘమాసంలో స్నానం చేయడం ద్వారా ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తూ ఉంటారు. అలాగే ఈ మాఘమాసంలో చలి కాస్త చలి ఎండ తీవ్రంగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చలి అదే పాలల్లో ఉంటుంది, ఎండ కూడా అదే రకంగా వీస్తూ ఉంటుంది.
అవును.
కాబట్టి ఈ ఉదయాన్నే స్నానం చేయడం ద్వారా కూడా శరీరం దృఢంగా ఉంటుంది అని కూడా కొన్ని కొన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఇది ఆయుర్వేదిక పరంగా చెప్పుకోవాలంటే.
హ్మ్.
అందులో మాఘ పౌర్ణిమ అనేటటువంటిది విశేషంగా చంద్రుడు భూమికి అతి చేరువగా వచ్చేటటువంటి రోజు కాబట్టి ఈ మాఘమాసంలో గంగా స్నాన విధిని నెల రోజుల పాటుగా ఆచరణ చేసుకోవాలి. నెల రోజుల పాటుగా ఆచరణ చేసుకోలేనటువంటి వారు ప్రత్యేకంగా ఏకాదశి రోజు కానీ, లేదంటే పౌర్ణమి రోజున లే పౌర్ణమి రోజున కానీ, ద్వాదశి రోజున కానీ, లేదా పంచమి రోజున కానీ, ఇలాంటి కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథులు ఉంటాయి. ఆ తిథులలో తప్పకుండా గంగా స్నానం ఆచరించడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలతో పాటు గత జన్మలో చేసిన పాపకృతులు, ఈ జన్మలో చేసిన పాపకృతులు రెండూ కూడా పూర్తిగా తొలగిపోతాయని ప్రజల యొక్క విశ్వాసంతో ముడిపడి ఉన్నటువంటి అంశమే ఈ మాఘ పౌర్ణిమ యొక్క అంశము.
హ్మ్.
ఈ మాఘ పౌర్ణిమ రోజున విశేషంగా విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవాలి. ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద లక్ష్మీనారాయణుడి యొక్క ప్రతిమ లక్ష్మీదేవి యొక్క ప్రతిమ, ఈ రెండింటిని కూడా పెట్టి చక్కగా దాన్ని షోడశోపచార పూజలతో చేయాలి. అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైన ఎర్రటి పుష్పాలు, అమ్మవారికి సంబంధించిన ఎర్రటి పుష్పాలతో అమ్మవారికి విష్ణుమూర్తికి అష్టోత్తర పూజ చేసుకోవాలి.
హ్మ్.
అలా చేసిన తర్వాత ఆ కలశం ఏదైతే ఉంటుందో ఆ విగ్రహాలతో సహా ఆ కలశాన్ని బ్రాహ్మడికి దానం చేయాలని శాస్త్రవచనం.
హ్మ్.
అలా చేయడం ద్వారా సుఖములు, సంతోషములు, భోగభాగ్యములు ఇవన్నీ కూడా కలుగుతాయని శాస్త్రం. అందుకే మాఘ పౌర్ణిమ లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైనటువంటి పౌర్ణిమ అని చెప్పడం జరిగింది. అందులోనూ దేవతలందరూ కూడా ఎప్పుడైతే ఈ కుంభమేళలో దేవతలందరూ వచ్చి స్నానం ఆచరిస్తారని ఎలాగైతే చెప్తారో, ఈ మాఘ పౌర్ణిమ రోజున కూడా దేవతలందరూ వచ్చి గోదావరిలో స్నానం ఆచరిస్తారు అని చెప్పేసి కూడా శాస్త్ర ప్రతీక.
హ్మ్.
కాబట్టి ఆ రోజున ఆచరించే స్నానానికి చాలా ప్రత్యేకత ఉంది అని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు, నమ్ముతుంటారు. అందుకే మాఘమాసం స్నానానికి చాలా ప్రత్యేకత.
హ్మ్.
అలాగే అర్ఘ్యానికి కూడా చాలా ప్రత్యేకత. అర్ఘ్యం అంటే ఏంటి అంటే ఆ రోజున సూర్యోదయానికి పూర్వమే గంగా స్నానం ఆచరణ చేసుకొని రాగి కలశాన్ని తీసుకొని ఆ రాగి కలశంలో పసుపు, కుంకుమ, అక్షతలు, ఎర్రటి పుష్పాలు ఈ అన్నీ కూడా వేసి సూర్యుడికి అర్ఘ్యం వదలాలట.
హ్మ్.
అలా అర్ఘ్యం వదిలి ఆ రాగి చెంబులో నీళ్లు అయిపోయిన తర్వాత అది ఒడ్డుకు వచ్చి ఆ రాగి చెంబుని బోర్లా వేసి దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే గనక మనకు ఎన్ ఎనలేనటువంటి సుఖ సంపత్తులు కలుగుతాయి. చేసిన పాపములన్నీ కూడా గోదావరిలో నీళ్లు ఎలాగైతే పారుతూ ఉంటాయో ఆ రకంగా మన పాపాలన్నీ కూడా పారదోలుతారని చెప్పేసి శాస్త్రవచనము.
గురుగారు, ఇప్పుడు పౌర్ణమి అనగానే చంద్రుడికి సంబంధించిన రోజుగా మాట్లాడుకున్నాం.
అవును.
మరి ఇది అంటే అర్ఘ్యం అనగానే సూర్యుడికి సంబంధించి ఎందుకు ఈ విధానం ఎందుకు ఆచరించాలి ఆ రోజున?
అవును. అవును. ఇక్కడ అర్ఘ్యము అనేటటువంటిది సూర్యుడికి సంబంధించి. ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు సూర్యుడు వేరు కాదు.
హ్మ్.
చంద్రుడు ఏంటి అంటే గనక ఎప్పుడైతే మనకు ఆ అర్ఘ్యాన్ని సూర్యోదయము పూర్వమే ఇస్తామో ఆ అర్ఘ్యము సూర్య భగవానుడికి చెందుతుంది.
హ్మ్.
కాబట్టి రాత్రి సమయంలో చేసినటువంటి అర్ఘ్య ప్రదానం చంద్రుడికి చెందుతుంది.
హ్మ్.
చంద్రుడికి సూర్యుడికి అర్ఘ్య ప్రదానం ఇవ్వాలి, చంద్రుడికి అర్ఘ్య ప్రదానం ఇవ్వకూడదని శాస్త్రం చెప్పలేదు.
ఆ!
ఇద్దరు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మన కంటికి కనిపించేటటువంటి దేవతలు సూర్యచంద్రులే. వాళ్ళు ఉన్నారు కాబట్టే భగవంతుడు ఉన్నాడు, సృష్టి ఉంది, సృష్టి ఇంకా నడుస్తుంది అని చెప్పడానికి సాక్షిభూతాలు ఏవైనా ఉన్నాయంటే అవి సూర్యచంద్రుడి యొక్క గమనం ప్రకారం నడుస్తాయి.
సూర్యుడు.
కాబట్టి చంద్రుడికి కూడా అర్ఘ్యం ఇవ్వవచ్చు, సూర్యుడికే ఇవ్వాలి అనేటటువంటి ప్రత్యేకమైన లేదు. చంద్రుడికి కూడా అర్ఘ్యం ఇవ్వడం ద్వారా ఏమవుతుంది అంటే మనలో ఉన్నటువంటి గ్రహగతులన్నీ కూడా ఇబ్బ ఏదైతే మన గ్రహాలు ఇబ్బందులు పెడుతున్నాయో ఆ గ్రహ యొక్క ఇబ్బందులు కూడా తొలగిపోతాయని శాస్త్రవచనం. అందులోనూ చంద్రుడు మనకారకుడు అని చెప్పి శాస్త్రం చెప్పింది. మనకు శ్రీ సూక్తం, లక్ష్మీ సూక్తంలో కూడా చెప్పడం జరుగుతుంది. చంద్రమా మనసోజాత చక్షో సూర్యో అజాయత అంటే చంద్రుడు మనస్సుకి కారకుడు కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, మానసిక స్థైర్యాన్ని పెంచుకోవాలనుకున్న చంద్రుడిని ఉపాసించడం ద్వారా చాలా సత్క సద్బుద్ధులతో పాటు మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేటటువంటి అవకాశం చంద్రుడిని ఆరాధించడం ద్వారా కలుగుతుంది.
హ్మ్.
మళ్ళీ ఎస్పెషల్లీ ఆ రోజు ఏంటంటే ఎప్పుడు కూడా పౌర్ణమి రోజు కొన్ని కొన్ని ప్రదేశాల్లో విశేషమైనటువంటి విధానాలు పాటిస్తూ ఉంటారు. ఏంటి అంటే సంతానం లేనటువంటి వారికి ఎస్పెషల్లీ పౌర్ణమి ఘడియల్లో రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య కాలంలో సంతానం కోసం ఈ పసరు పోస్తూ ఉంటారు.
హ్మ్. ఆహా!
ఆహ్, ఈ ఆయుర్వేదిక నాటు మందులు అని చెప్పి వాడుతుంటాం కదా! ఆ ఆయుర్వేదిక పసరు పోస్తుంటారు. ఎస్పెషల్లీ ఆ పౌర్ణమి రోజున పోయడం ద్వారా ఏంటంటే గర్భం దాలుస్తుంది. గర్భపాతమైనటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగిపోతాయని కూడా కొంతమంది విశ్వసిస్తారు.
హ్మ్.
ఇప్పటికి కూడా కొన్ని కొన్ని ఆలయాల్లో పౌర్ణమి వచ్చింది అంటే రాత్రి చంద్రుడు నిండుగా ఉన్నటువంటి సమయంలో పసరు వేస్తూ ఉంటారు. పసరు మందు అని అంటారు దాన్ని.
హ్మ్.
అలాగే ఇంకొంతమంది ఏం చేస్తారంటే రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గడియల్లో అంటే చంద్రుడు ఎప్పుడైతే నిండుగా ఉంటాడో ఆ సమయాల్లో చాలామంది శివారాధన చేస్తూ ఉంటారు.
హ్మ్.
పౌర్ణమి రోజున శివారాధన, శ్రీచక్రార్చన ఎవరైతే ఆచరిస్తారో నిజంగా వాళ్లకు భూత భవిష్యత్ వర్తమానాదులు ముందే తెలిసిపోతాయని కూడా శాస్త్రవచనంలో చె- చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ ఎట్లా, ఇవి క్రమం తప్పకుండా ఆచరిస్తూనే ఉండాలి. ఇక దీన్ని ఎప్పుడూ కూడా స్టాప్ చేయడం కానీ, లేదంటే మనం ఏదైనా ఇబ్బందులు అని చెప్పి మానుకోవడం కానీ ఇలా చేయకూడదు.
హ్మ్.
ఇవి క్రమం తప్పకుండా అలా పా చేవి చేస్తూ చేస్తూ ఉంటే కనుక మనకు భూత భవిష్యత్ వర్తమానాదులు ముందే తెలిసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అది కేవలం అది పౌర్ణమి రోజున మాత్రమే సాధ్యపడుతుంది. అందుకే మాఘ పౌర్ణమి చాలా విశేషమైనటువంటి పౌర్ణమిగా చెప్పుకుంటాము.
పౌర్ణమి రోజున శివారాధన అని అన్నారు కదా, ఏ రకంగా చేసుకోవాలి శివారాధన?
ముఖ్యంగా మనకు శివారాధన కానీ శ్రీచక్రార్చన కానివ్వండి ఎవరైనా చేసుకుంటున్నారు అని అంటే గనక, అంటే ఇది ఎందుకు చేసుకోవాలంటే ఎవరికైతే ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, మానసిక రుగ్మతలు ఎవరికైతే ఉన్నాయో, లేదా ఇంట్లో ఎప్పుడు కూడా అల్లర్లు, గొడవలు, ఇబ్బందులు అవుతున్నాయి అని అనుకుంటున్నారో వాళ్ళు ప్రతి పౌర్ణమి రోజున ఒక స్టీల్ తాంబూలం పెట్టుకొని దాన్ని దాంట్లో శివలింగాన్ని, శ్రీచక్రాన్ని పెట్టుకొని టెర్రస్ మీద సూర్యుడు చంద్రుడి యొక్క కిరణాలు ఎక్కడైతే ఎక్కువగా ప్రసరింపబడుతున్నాయో ఆ ప్రదేశంలో కూర్చుని దానికి అభిషేకాది క్రతువులు చేసుకోవాలి. అభిషేకం చేసిన తర్వాత కేవలం పాలే, మళ్ళీ పెరుగు, తేనె, నెయ్యి ఏమీ అవసరం లేదు.
హ్మ్.
కేవలం స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో చేయాలి. ఆవు పాలతో చేసిన తర్వాత ఆ శివలింగాన్ని, శ్రీచక్రాన్ని రెండు తీసి పక్కన పెట్టేసి దాన్ని శుభ్రపరిచేసుకుని అలంకరణ చేసి పక్కన పెట్టేసారు. ఆ పాలు ఉంటాయి కదా అభిషేకం చేసిన పాలు, ఆ పాలలో చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని చూడాలి.
హ్మ్.
చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని ఆ పాలల్లో చూసిన తర్వాత ఆ పాలను సేవించడం ద్వారా అనేక రకములైనటువంటి రోగాలు నయమైవ్వడంతో పాటు ఆ పాలను స్వీకరించడం ద్వారా మనకు ఉన్నటువంటి దారిద్ర్యం తొలగిపోతుందంట, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందంట. మనకి ఎవరైనా ఏదైనా మందులు పెట్టినా, ఏదైనా హిప్నటైజ్ లాంటివి చేసినా, లేదంటే ఎవరైనా ఏదైనా ప్రయోగం చేసినా మన మీద పారకుండా ఉంటాయని చెప్పి శాస్త్ర ప్రతీక. కాబట్టి ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి క్రతువులు పౌర్ణిమ రోజున చేసుకుంటారని శాస్త్ర ప్రతీక.
హ్మ్.
కాబట్టి ఈ రకమైనటువంటి విధానాలు చేసుకున్నా కూడా శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో పాటు మనకున్నటువంటి రోగాలు కూడా దూరం అయిపోతాయండి.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ శివుడికి అభిషేకం చేసే విధానం ఏ సమయంలో చేయాలి?
మనకు రాత్రి సమయంలో చంద్రుడి యొక్క కిరణాలు ఎప్పుడు నిండుగా ఉంటాయంటే ఎనిమిదిన్నర నుంచి మనకు పది గంటల వరకు చంద్రుడు మన నడి నెత్తి మీద వస్తూ ఉంటాడు. అలా వచ్చినప్పుడు దాని యొక్క కిరణాల యొక్క ప్రసరణ ఏదైతే ఆ మనం అభిషేకం చేసినటువంటి శివుడి మీద పడుతుంది.
ఎప్పుడైతే సూర్యుడి యొక్క తేజస్సు, చంద్రుడి యొక్క తేజస్సు ఎలా ఉంటుందంటే, సూర్యుడు ఏంటి అంటే సమస్త జీవరాశులకు ప్రాణకారకుడు అవుతాడు. సూర్యుడు వచ్చాడు అంటే చిగురు పూస్తుంది, ఒక పువ్వు పూస్తుంది. సూర్యుడు వచ్చాడు అంటే ప్రాణశక్తి పెరుగుతుంది.
హ్మ్.
అలాగే చంద్రుడి నుంచి వచ్చేటటువంటి కాస్మిక్ ఎనర్జీ ఎలా ఉంటుంది అంటే మానసిక ప్రశాంతతతో పాటు దాని నుంచి వచ్చేటటువంటి కాస్మిక్ ఎనర్జీ మనిషిని ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది అని కూడా శాస్త్రం. అది ఎప్పుడైతే భగవంతుని యొక్క తత్వం మీద పడి అది ఒక పదార్థం మీద పడుతుందో అది ఔషధీకరణ గుణంతో మారిపోతుందట.
ఓకే.
అందుకే పాలల్లో శివుణ్ణి అభిషేకం చేసి ఆ పాలను సేవించడం ద్వారా అదేమవుతుంది అంటే కనుక ఒక ఔషధంలా మారిపోతుంది.
హ్మ్.
ఔషధంలా మారిపోయినప్పుడు దాని యొక్క పని ఏదైతే మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత దాని యొక్క పని అది చేసేస్తుంది. అది మనము నమ్మాలే తప్ప అది ఎలా జరుగుతుంది అని మనం అధ్యయనం చేయకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఇలా చేసినటువంటి సంఘటనలు పురాణాల్లో చాలా ఉన్నాయి. కాబట్టి అలా చేయడం ద్వారా మనకున్నటువంటి కొన్ని రకాలైన సమస్యలను దూరం అయిపోతాయని ప్రజల యొక్క విశ్వాసం అమ్మ.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.